ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు ఉద్యోగుల సమస్యలపై మాట్లాడడం జరిగింది. ఉద్యోగులకు పెండింగ్ డిఏలు, అలాగే పెండింగ్ PRC, మరి వీటిపై ప్రభుత్వం ఇంతవరకు రెస్పాండ్ కాకపోవడం, గతంలో ఉద్యోగులకు మంచి ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఘనత మాది అని ఆయన చెప్పడం, మొదటిసారిగా 43% ఫిట్మెంట్, రెండోసారి 30% ఫిట్మెంట్, మొత్తం కలిపి 73% ఫిట్మెంట్ ఇచ్చి మేము ఉద్యోగులను ఉన్నత స్థాయిలో నిలబెట్టాం. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి 6 నెలలలోపు PRC అని, వెంటనే 3 డిఏలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకోలే. రాష్ట్రంలో లేదా దేశంలో, ఇక్కడ ముఖ్యంగా దేశంలో ఎక్కడా లేని విధంగా 5 డిఏలు పెండింగ్లో ఉండడం ఇది కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆయన విమర్శించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి విమర్శ అయితే ఒకసారి మనం చూద్దాం.
ప్రభుత్వ ఉద్యోగులు అనేవాళ్ళు ప్రభుత్వానికి రథచక్రాలు లాంటి వాళ్ళు. ఈరోజు వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనతో, ఆవేదనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 6 డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా PRC అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా ఇంతవరకు PRC ఇయ్యలేదు. ఉద్యోగులందరూ కూడా కోరుతా ఉన్నారు వెంటనే PRC విడుదల చేయాలని. గతంలో కేసీఆర్ గారు 43, 39% PRCని మా ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. అదేవిధంగా ఉద్యోగులకు ఎంప్లాయీస్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఆ రోజు మేము జీవో కూడా ఇచ్చాం. దాన్ని మీరు అమల్లోకి తెస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి కూడా EHS స్కీమ్ను అమల్లోకి తేలేదు. దాన్ని కూడా వెంటనే అమల్లోకి తేవాలి. ఉద్యోగుల GPF తదితర బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులైతే ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం, 39 మంది రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ ప్రభుత్వం నుంచి వాళ్ళ సేవింగ్స్ వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల వైద్యం కూడా చేయించుకోలేక ఈరోజు 39 మంది రిటైర్డ్ ఉద్యోగులు మరణించారు. బీఆర్ఎస్ హయాంలో కూడా దాదాపు 15,000 మంది రిటైర్డ్ ఉద్యోగులు రిటైర్ అయితే వాళ్ళందరికీ మేము టైం మీద డబ్బులు ఇచ్చాం. ఈరోజు నేను అసెంబ్లీకి వస్తా ఉంటే పొద్దున్నే నా సిద్దిపేటలో ఒక doctor Jagat Kumar Reddy, retired JD veterinary, పొద్దున్నే నా దగ్గరికి వచ్చి, అన్నా కొద్దిగా అసెంబ్లీలో మాట్లాడు, నేను అక్టోబర్ 2024లో రిటైర్ అయినా ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు, హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నా అయినా రాలేదు, హైకోర్టులో కంటెంప్ట్ వేస్తే కూడా వాయిదాలు అడుగుతూ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బందులు